మేడ్చల్ జిల్లా అల్వాల్ మండలం కెమిస్ట్రీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి DrugInspector MuraliKrishna హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అవసరమున్న పేషెంట్స్ కు మందులు అందాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. మెడికల్ షాప్ యజమానులకు ప్రభుత్వ పాలసీపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ శర్మ, అల్వాల్ మండల మెడికల్ షాప్ నిర్వాహకులు పాల్గొన్నారు.
కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన మొదటి మన మేడ్చల్ జిల్లాలోనే మన ఈ రోజు మొదటి అవగాహన సదస్సు. ఈ కార్యక్రమానికి మన అనిల్ కానీ అల్వాల్ పిఎస్ఎల్ కానీ ఒక వారం రోజులు వాళ్ళు పడ్డ కష్టము ఇది నిజంగా అంటే వచ్చిన సంఖ్యలు కూడా అంటే మనకు ఉన్న సమస్యలు ఎంత మేరకు
చెప్తారు వాళ్ళు. నేను లీగల్ గా మీరు ఎలా అయితే మీ స్కిన్ సేఫ్ కాపాడుకోవచ్చు చెప్తాను. హ్యాబిట్ ఫార్మింగ్ లో మీరు సెల్ చేస్తున్నారు అంటే కొంతమంది స్టాక్ చేస్తున్నారు, నేను చూస్తున్నాను ఇప్పటికీ. ఓవర్ the counter Ultracet ఇచ్చేస్తున్నారు అడగంగానే, అది కంట్రోల్ అవ్వలేదు. ఇప్పుడు రెస్టీలో ఆల్ డ్రగ్స్ ఇవ్వట్లేదు. నేను చాలాసార్లు టెస్ట్ పర్చేజ్ చేసినప్పుడు చూసాను, కానీ అల్ట్రాసెట్ మాత్రం మీరు అంటే బిజీ బిజీ ఉన్నప్పుడు కాదు, ఖాళీ ఉన్నప్పుడు కూడా ఇచ్చేస్తున్నారు. ఎవరైతే ఓనర్ ఉంటారో తనే ఇచ్చేస్తున్నారు. అల్ట్రాసెట్ కొన్ని ట్రమడాల్ మీరు ఒకవేళ ప్రిస్క్రిప్షన్ తో ఇష్యూ చేసినా కానీ ఖచ్చితంగా బిల్లు రాయండి. షెడ్యూల్ H1 drugs కి షెడ్యూల్ H1 register లో ఎంట్రీ కంపల్సరీ ఉండాలి. మీరు సేమ్ టైం రికార్డ్ చేయకపోయినా పర్లేదు, ఈవినింగ్ మీరు బిల్ జనరేట్ చేస్తారు కదా, ఈవినింగ్ మీరు ఫ్రీ ఉన్న టైంలో కూర్చొని ఏవైతే H1 drugs ఉన్నాయో బిల్స్ లో అవి మీరు H1 register లో ఎంటర్ చేసుకోండి.
ప్రతి కెమిస్ట్రీకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన మొదటి మన.